హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, చెప్పాను కదండి, మా యశ్విన్కి కుర్లు ఇవ్వడానికి మేము సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్దాం అనుకున్నాము. సో ఫస్ట్ టైం అయితే ఇప్పుడు ప్రజెంట్ నేను ఇంట్లో అయితే పూజ చేసేసుకున్నానండి. ఎలా చేసుకున్నానో పూజ అయితే చూపిస్తాను మీకు. సింపుల్గా ఎప్పుడు చేసుకున్నట్లే, శ్రావణ మాసం కదా, సో సింపుల్గానే ఎప్పుడులాగే నిత్యదీపం అయితే పెట్టేసుకున్నాను. పువ్వులు కూడా ఎక్కువ దొరకలేదు ఈరోజు పూజకి, నందివర్ధన పువ్వులనే ఉంటే అలా పూజ అయితే చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ మనం వీడియో టెంపుల్కి వెళ్తాం కదండి, అక్కడైతే షూట్ చేస్తాను. ప్రజెంట్ అయితే ఇలాగా అమ్మవారికి నైవేద్యంగా అరటిపళ్ళు అయితే పెట్టేసుకొని, నెక్స్ట్ ఏమొచ్చి ఇక్కడ మనకి తాబేలు చూసారా, ఈ విగ్రహం ఇంట్లో ఉంటే చాలా మంచిదటండి పూజా రూమ్లోనే. దాన్ని ఎప్పుడు మేము ఇంట్లోనే ఉంచుతున్నాము. డైలీగా దీపం పెడుతున్నాను కదా, సో దేవుడి మూల అయితే పెట్టేశాను, బయట ఎక్కడ పెట్టుకున్నా. ఓకే గైస్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇది అండి ఇక్కడ మాకు దగ్గరలోనేనండి సాయిబాబా టెంపుల్. అక్కడికి ముందు స్టార్టింగ్ వెళ్ళగానే శివపార్వతులు ఉంటారండి. ఫస్ట్ మేమైతే ఇక్కడ దీపం పెట్టేసుకున్నాము. మా యశ్విన్కి అప్పటికి తలనీలాలు అయితే ఇచ్చేసాము. ఎందుకంటే తలనీలాలు ఇచ్చినప్పుడు ఆ వీడియో తీసాను కానీ పెట్టలేదండి. ఇన్ కేస్ వీడియోలు పెడుతున్నప్పుడు కాపీరైట్ ఏమైనా పడుతుందని చిన్నపిల్లల వీడియోస్ పెట్టకూడదు కదా, సో అలా కాపీరైట్ ఏమైనా పడుతుందేమోనని మా అశ్విన్ కురులు ఇవ్వడం అయితే నేను తీయలేదు. ఇక్కడ చూసారా, గుండుతోనే ఉన్నాడు. అంటే మొత్తం కటింగ్ చేయించాము, మరీ గుండు కాదు, అలాగని హాఫ్ కటింగ్ కాదు, జస్ట్ నీట్గా ట్రిమ్మర్తో అయితే నీట్గా చేసేసారండి. ఇలా ఫస్ట్ శివపార్వతుల దగ్గర అయితే నేను దీపం అయితే పెట్టేసుకున్నాను. దీపం పెట్టేసుకుని ఇలా పూజ చేసుకున్న తర్వాత అప్పుడు సాయిబాబా దగ్గరికి అయితే వెళ్ళామండి. ఇక్కడ సాయిబాబా పాదాలు ఫస్ట్ స్టార్టింగ్ ఎంట్రన్స్లోని ఇలా ఫస్ట్ ఎంట్రన్స్లో ఇక్కడ కూడా పూజ అయితే చేసేసుకున్నాను. పూజ చేసేసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ సాయిబాబా టెంపుల్ లోపలికి అయితే వచ్చేసామండి. ఇక్కడికి చూసారా, మా విలేజ్లో సాయిబాబా టెంపుల్. మా విలేజ్కి సాయిబాబా టెంపుల్కి 1 km ఉంటుందండి. నేను బండి మీద వెళ్తుంది అదంతా ఏం షూట్ తీయలేదు, జస్ట్ మేము అక్కడికి వెళ్ళినాకే తీసాను. చాలా బాగుంది కదండి సాయిబాబా టెంపుల్. ఎంతమందికి ఇష్టము సాయిబాబా అంటే నాకు కామెంట్ అయితే చేసేయండి. ఎవ్రీ Thursday చాలామంది ఎక్కువ పూజలు చేస్తున్నారు కదా సాయిబాబాకి. అలా సాయిబాబా అంటే ఎంతమందికి ఇష్టం అదే అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. పూజ అయిపోయిన తర్వాత ఒకేసారిగా పూజ చేస్తున్నప్పుడైతే వీడియో అయితే తీయలేదండి. పూజ అయిపోయిన తర్వాత మా హస్బెండ్ ఒకసారి తీశారు, తర్వాత నేను దండం పెట్టుకొని వచ్చినప్పుడు తను తీశారు. ఇద్దరిమే అయితే ఇలాగా గుడి అంతా షూట్ అయితే తీసానండి. ఎవ్రీ వీక్ వెళ్ళమండి, ఎప్పుడైనా అకేషన్ పరంగా. నేను మా అశ్విన్ పుట్టక ముందు మొక్కుకున్నానండి, అంటే పుట్టినాక వస్తాము అని చెప్పేసి. సో తలనీలాలు అయితే ఈరోజు ఇవ్వడానికి వెళ్ళాం కదా, అందువలన అయితే నేను షూట్ అయితే తీసాను.
పిల్లలు పుట్టక ముందు అయితే ఎవ్రీ వీక్ వెళ్ళే వాళ్ళమండి. ఇప్పుడు కొంచెం బిజీ అయిపోయి వెళ్ళడానికి ఖాళీ అవ్వట్లేదు. సో ఇలా అయితే మేము షూట్ అంతా అయితే నేను ఇలా తీసేసానండి. చాలా బాగుంది కదా టెంపుల్ అయితే, చాలా బాగుంది కదండి. చాలా ఫేమస్ కూడా అయ్యింది ఈ మధ్యన. ఎక్కువ ఆఫ్టర్నూన్ 12 అయ్యేసరికి అన్నదానం కూడా చేస్తారు. ఎవ్రీ వీక్ అన్నదానం ఉంటుందండి ఇక్కడ. ఇంకా కొత్త వాళ్ళ లోకల్లో వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళొచ్చు అన్నదానంకి ఎవ్రీ వీక్. నెక్స్ట్ ఇలా పూజ అయితే అయిపోయిందండి. పూజ అయిపోయిన తర్వాత మనం నార్మల్గానే ఇంకా పూజ అయిపోగానే ప్రసాదం తీసుకొని ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ఈరోజు పన్నీర్ గ్రీన్ పీస్ కర్రీ అయితే చేశానండి నేను ఆఫ్టర్నూన్ లంచ్కి. అది ఏ విధంగా చేసుకున్నానో చిన్న క్లిప్స్ అయితే తీసాను. గుడికి వెళ్ళి వచ్చేసిన తర్వాత మా యశ్విన్ని అంగన్వాడికి పంపించేసి తీసుకొని వచ్చిన తర్వాత 12:30కి అయితే స్టార్ట్ చేశాను కుకింగ్ అనేది. ఇదిగో చూసారా అండి, అదే పన్నీర్ గ్రీన్ పీస్ కర్రీ ఎలా చేశానో చూసేయండి. సింపుల్గానే చేసుకున్నానండి, ఎక్కువ ఆడంబరాలు మసాలాలు అవి ఏమి వేయకుండా. అప్పటికి చాలా టైం అయిపోయింది మా హస్బెండ్ తెచ్చేసరికి. ఇదిగో చూసారా, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు green peas and paneer pieces, next onions, tomato, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర వేసి మిక్స్ అయితే చేసేసాను. ఒకవైపు రైస్ కూడా పెట్టేశాను. ఒకవైపు రైస్ అవుతుంది, నెక్స్ట్ మరోవైపు ఏమో ఈ పన్నీర్కి అయితే రెడీ చేసేస్తున్నాను. అంతానా పన్నీర్ అయితే ఇలా కట్ చేసేసి వేపేసుకున్నాను. సో వేపేసి వాటిని అయితే పక్కన పెట్టేశానండి. అంటే వాటర్లో వేయాలి కదా, సో వాటిని అయితే వాటర్లో అయితే వేసేసాను. ఆ క్లిప్ ఎక్కడో మిస్ అయినట్లుంది. తర్వాత మనం మళ్ళీ పాన్ పెట్టేసుకొని ఇలా గ్రీన్ పీస్ని అయితే వేసేస్తున్నాను. మనం టమాటోస్, ఆనియన్స్ ఉన్నాయి కదండి, అవన్నీ అయితే మిక్స్ చేసేసుకున్నాను. అల్లం, వెల్లుల్లి, నెక్స్ట్ పచ్చిమిర్చి అన్నీ మిక్స్ చేసేసుకొని ఇలాగ కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసి అది ఫస్ట్ ఆ గ్రేవీ ఏదైతే ఉందో దాన్ని ఫ్రై చేసేసుకొని తర్వాత మనం గ్రీన్ పీస్ అయితే ఏవైతే ఉన్నాయో అవి వేసేసుకున్నానండి. అవి వేసుకున్న తర్వాత ఈ పన్నీర్ పీసెస్ అనేవి ఫస్ట్ ఆయిల్లో వేపేసి వాటర్లో అయితే వేసుకున్నాను కదా, సో ఇవి కొంచెం వేగినాక వాటిని అయితే వేసేస్తున్నాను అక్కడ. సో అందులో అయితే వీటిని వేసేస్తున్నానండి. కొంచెం సేపు ఎగుతున్నాయి కదా, సో వీడియో అయితే జస్ట్ నార్మల్గా కిచెన్ టూర్ ఎలా ఉందో అనేది చెప్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు చూసారు, అదిగో పన్నీర్ పీసెస్ వాటర్లో అయితే వేసాను కదా. జస్ట్ వీటిని ఇలా వాటర్తో కాకుండా కొంచెం వాటర్ అంతా పిండేసి ఆ ముక్కలను అయితే మనం అందులో వేసేసుకుందాం. ఇలా చూసారా, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా వేసేసుకోవడమే. చాలా ఈజీగా అండి, తక్కువ టైంలోనే చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోయింది రెసిపీ. చాలా బాగా వచ్చిందండి. మా హస్బెండ్ కూడా చాలా బాగుంది కర్రీ, ఈజీగా చేసావు కానీ చాలా బాగా టేస్ట్ అయితే బాగా వచ్చిందని చెప్పారు. మనం ఎక్కువ అన్నీ వేస్ట్ చేసుకునేది టేస్ట్ రాదండి, హడావిడిగా చేసేస్తాం కదా, అదైతే టేస్ట్ వస్తుంది. అవునా కదా ఫ్రెండ్స్? అవునైతే నాకు కమెంట్ చేసేయండి. మీరు కూడా ఎప్పుడైనా లేవా ఈ విధంగా ఫాస్ట్ ఫాస్ట్గా ట్రై చేశారా? అలా ఈ విధంగా నేను కర్రీ అయితే చేసేసుకున్నానండి. ఇవి కొంచెం వేగినాక ఇందులోకి నెక్స్ట్ కారం అండ్ సాల్ట్ ఈ రెండు అయితే వేసేసుకోవాలి కదా. ఇవి వేసిన తర్వాత సో వీటిని అయితే వేసేసుకుందాం. కారం డబ్బా అయితే ఓపెన్ చేశాను నేను. ఇలా ఓపెన్ చేసిన తర్వాత కారం రుచికి సరిపడగా సాల్ట్ ఈ రెండు అయితే వేసేసుకుందాం. ఈ రెండు వేసేసుకున్న తర్వాత మనం మళ్ళీ కొంచెం సేపు వాటర్ అయితే వేసేద్దామండి. కొంచెం గ్రీన్ పీస్ ఉన్నాయి కదా, అవి ఉడకవు కదండి. నార్మల్గా అయితే పన్నీర్ అయితే ఇంక ఉడికేస్తుంది, కానీ గ్రీన్ పీస్ అనేది ఉడకదు కదా. సో వాటి కోసమైనా వాటర్ కొంచెం యాడ్ చేసుకోవాలి, అలా అయితేనే ఉడుకుతాయి, లేదంటే ఉడకవు. ఇక్కడ ఈ సాల్ట్ డబ్బా పెట్టకపోయి మిగతా డబ్బాలన్నీ పడేస్తాను నేను, అదొక టైం వేస్ట్ అయిపోయింది మళ్ళీ నాకు. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత వాటర్ని అయితే వేసేసుకుందాం మనం. కొంచెం సేపు కలిపిన తర్వాత నేను ఇంకా హడావిడిగా చేసానండి, మసాలాలు అవి ఏమీ యూజ్ చేయలేదు, అందులోనే అన్నీ వేసేసాను కదా, ఇంకేమీ వేయలేదు. వాటర్ వేసేసి అది బాగా దగ్గర అయ్యేంత వరకు ఉంచేసాను అంతే. ఇదిగోండి, ముందు మనం గ్రేవీ తీసుకున్న దాంట్లోనే కొంచెం వాటర్, ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసుకొని ఉంచేసానండి. ఇలా ఈ విధంగా ఉడికిన తర్వాత మనం మూత అయితే పెట్టేసుకుందాము. ఒక 10 to 15 minutes అయితే ఉడికినిచ్చేస్తే సరిపోతుందండి. అలానే దింపేసుకున్నాను నేను. ఫస్ట్ టైం కనుక మన వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. నా వీడియోస్ ఎలా ఉన్నాయో నాకు కమెంట్ అయితే చేసేయండి. ఈ విధంగా అయితే నేను ఈరోజు పన్నీర్ గ్రీన్ పీస్ కర్రీని అయితే చేసుకున్నానండి. మార్నింగ్ టెంపుల్కి వెళ్ళి ఈరోజు అంత హడావిడిగా అయిపోయింది. సో అలా అయినా కొంచెం కొంచెం చిన్న చిన్న నార్మల్గా చిన్న చిన్న వీడియోస్ క్లిప్స్ అయితే తీసుకొని ఇలా అయితే పెట్టేస్తున్నాను. ఎలా ఉందో నా కమెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. అలానే మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. సో మీ అందరి బ్లెస్సింగ్స్ అండ్ మీ అందరి సపోర్ట్ నాకు ఉంటుందని అయితే అనుకుంటున్నాను. సో తప్పకుండా వీడియో అయితే చూడండి, ఏ విధంగా వచ్చిందో నా కమెంట్ అయితే చేసేయండి. మీరు కూడా ట్రై చేయండి, ఏ విధంగా వచ్చిందో నా కమెంట్ అయితే చేసేయండి. ఆ తర్వాత ఇలా వచ్చిన తర్వాత వన్స్ మళ్ళీ వాటర్ వేసేసి ఒక 10 మినిట్స్ ఉన్న తర్వాత కర్రీ ఏ విధంగా వచ్చిందో చూపిస్తున్నాను చూసారా. ఇప్పుడు ఎలా వచ్చింది గైస్, బాగుంది కదా. సో మీరు కూడా ట్రై చేసేయండి, ఏ విధంగా ఉందో నా కమెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కనుక మన వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి వీడియోని. సింపుల్గా నేను చాలా ఈజీగా అయితే చేసేసుకున్నాను. ఇంకా మా యశ్విన్ తలనీలాలు ఇచ్చింది అయితే వీడియో పెట్టలేదని చెప్పాను కదండి. టుమారో మళ్ళీ శ్రావణ శుక్రవారం కదా, సో ఆ వర్క్స్ అన్నీ ఉంటాయి ఆఫ్టర్నూను. ఇంకా ఆఫ్టర్నూన్ టైం సరిపోదు నాకు. ఫ్రైడే లాగ్లో మళ్ళీ కలుద్దామండి. ఇంటెలిజెన్స్ కీప్ స్మైలింగ్ అండి. అందరికీ thank you so much ప్రతి ఒక్కరికి. ఇంకా అయితే కర్రీ అయితే అయిపోయింది. నెక్స్ట్ రైస్ అండ్ కర్రీ అయితే నేను వేసేసుకొని వచ్చేసాను. సో ఎలా ఉందో చెప్తున్నాను, చాలా బాగా వచ్చిందండి టేస్ట్ మాత్రం. నిజంగా చెప్తున్నాను, చాలా ఈజీగా చేసుకున్న టేస్ట్ అయితే భలే వచ్చింది. ఎప్పుడు మసాలాలు అవి వేసి అప్పుడు ఎప్పుడు అంత టేస్ట్ రాలేదు. సో చాలా ఈజీగా క్విక్గా చేసేసాను, ఫాస్ట్ ఫాస్ట్గా ఉన్న దాంట్లోనే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కమెంట్ చేసేయండి. ఫస్ట్ టైం కనుక మన వీడియో చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ నా వీడియో మరి కొంచెం మంది షేర్ అవుతుంది. సో తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఎలా ఉందో నా కమెంట్ అయితే చేసేయండి. కర్రీ చూసారా ఏ విధంగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. చూడడానికి కూడా చాలా బాగుంది. Thanks for watching. Thank you.